Chilkur దేవాలయం గురించి చూస్తే ఒక ప్రభుత్వాలకి కూడా అంటే చిలుకూరు తిరుగుబాటు అని వినిపిస్తూ ఉంటుంది, చిలుకూరు విప్లవం అనొచ్చు, ఇంకేదైనా అనొచ్చు. ఎందుకంటే ఎన్నో ఎన్నో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కబంధ హస్తాల్లో ఉన్నటువంటి దేవాలయాలను మనం మాట్లాడుతూ ఉంటాం. మరి చిలుకూరుని ఎందుకు ఎండోమెంట్ టచ్ చేయలేకపోతుంది? ఆ మంత్రం గురూజీ మీ ద్వారా, ఎందుకంటే మాకు ఖచ్చితంగా ఆ మంత్రం ఏంటో తెలియాలి. ఆ మంత్రం మాకేమైనా ఉపయోగపడితే మేము దాంట్లో ముందుకు రావాలి.
యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోః భగవతోస్య దయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. పరమ పూజ్యులు శ్రీ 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 అభినవోద్దండ విజయశంకర భారతీ స్వామీజీ జగద్గురువుల వారి పాదపద్మంలో సాష్టాంగ దండవత్ ప్రణామం చేస్తూ, నేను ప్రారంభంలోనే యమునా పాఠక్ తర్వాత నాకు అవకాశం ఇచ్చారు. నా సౌభాగ్యం యతీశ్వరుల సమక్షంలో నా మాట నిలబెట్టే భాగ్యం దొరికింది నాకు. దేవాలయం అనేది మన సనాతన ధర్మానికి గుండెకాయ లాంటిది. దేవాలయం అనేది తన పని తాను చేయకపోతే మనకి ప్రపత్తి మార్గం కానీ, శరణాగతి తత్వం కానీ, ఆధ్యాత్మిక చైతన్యం కానీ, భగవత్ సంబంధం కానీ ఏమీ లేదు. అందుకోసం విదేశీయులు, వేరే మతం చెందినటువంటి వారు ఎప్పుడెప్పుడు ఈ దేశం పైన దండయాత్రలు చేసినా వారు మొట్టమొదలుగా నాశనం చేసింది దేవాలయ వ్యవస్థని, అక్కడ ఉండేటటువంటి అర్చకులని, పండితోత్తములని ఊచకోత కోసారు. మనం ఈ దేశానికి స్వాతంత్ర్యం కోసం పోరాడినప్పుడు ఎందుకు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు అని అడిగితే, రామరాజ్య స్థాపన కోసం పోరాడుతున్నాము.
అని స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మనకి చెప్పారు. మనం మహాత్మా గాంధీ గారిని ప్రస్తావిస్తే ఎక్కడ పోయినా రామరాజ్యం కావాలి, అందుకే మీరందరూ రండి అన్నారు. జనవరి ఇరవై రెండు పోయిన ఏడాది శ్రీరాముల వారి బాలరామ విగ్రహ పునఃప్రతిష్ఠ, నేను పునఃప్రతిష్ఠ అంటాను, పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగినప్పుడు చాలామంది మీడియా కథనాలు ఇరవై రెండు జనవరి ఎందుకు బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఎలక్షన్లో గెలిచి రాముల వారిని చూపించి ఎలక్షన్లో గెలవాలి అని తొందర తొందరగా చేస్తుందా అనేటటువంటి ఒక విచిత్రమైనటువంటి ఒక నెరేటివ్ సృష్టించినప్పుడు, కాదు నాయన, అది జనవరి ఇరవై రెండు శ్రీరాముల వారు నిర్ణయించినటువంటి రోజు అని చెప్పినాను. మేము ఆరాధన చేసేటప్పుడు భగవానేవ స్వనీయామ్య స్వరూపస్థితి ప్రవృత్తి స్వశేషతైక రసేన స్వారాధనైక ప్రయోజనాయ పరమపురుష స్వయమేవ కారయతి. ఆయనే ఆయన కార్యక్రమాలు మన ద్వారా చేయించుకుంటాడు. జనవరి ఇరవై రెండు ఎందుకు అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, నలభై ఏడు ఇంకా పార్టీషన్ కాలేదు. ఈ దేశము రాజ్యాంగ నిర్మాణం జరిగినప్పుడు ఎలాంటి రాజ్యాంగం ఉండాలి? ఇది ప్రాచీనమైన దేశం, ఇవాళ పుట్టడం లేదు ఈ దేశం. ఈ దేశంలో ధర్మమే మూలంగా ఉన్న రాజ్యాంగం ఉండాలి అనేటటువంటి మూల సూత్రాన్ని ఆబ్జెక్టివ్స్ రిజల్యూషన్గా పెట్టి అటువైపు పాకిస్తాన్లో, ఇటువైపు భారతదేశంలో అక్కడ ఎలాగైతే freedom of worship to every one ఎలా ఉంటుందో మైనారిటీస్కి కూడా, అల్పసంఖ్యాకులు, మనమంతా అక్కడ అల్పసంఖ్యాకులం, వాళ్ళు ఇక్కడ అల్పసంఖ్యాకులు అని ఒక రిజల్యూషన్ పాస్ చేసింది జనవరి ఇరవై రెండు. అదే మూల సూత్రంలో రాజ్యాంగంలో రాముల వారి ఫోటో పెట్టాం నైన్టీన్ ఫిఫ్టీలో. మర్చిపోయారు. శ్రీరాముల వారు పునఃప్రతిష్ఠించుకున్నారు జనవరి ఇరవై రెండు రోజు.
నేను అందుకే ఎప్పుడొచ్చినా ఈ లోకమంతా బ్యాగ్ తీసుకొని తిరుగుతుంటాను. ఇది ఈ బ్యాగ్ లోకమంతానికి ఎందుకు ఈ బ్యాగు అంటే, ఆహా, సర్సంఘచాలక్ జీ మోహన్ జీ భగవత్ గారితో ఇరవై నిమిషాలు ఏకాంతంగా ఇక్కడే శిల్పకళా వేదికలో నాకు నేను చెప్పింది ఏంటి అంటే, రాముల వారి యొక్క రాజ్యము పునఃప్రతిష్ఠించబడింది, ఇప్పుడు మీరు రాజ్యాంగంలో రాముల వారిని ప్రతిష్ఠించాలి అని చెప్పినాను. ఇప్పుడు ఇప్పుడు మోనికా గారు, మన శర్మ గారు, యమునా పాఠక్ గారు, వీరంతా ఏమన్నారు? ప్రాబ్లం ఏంటి? We are all law abiding citizens. రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా జీవించే వాళ్ళం మనం. వెయ్యి మంది కలిసి వెళ్ళి తల నరకాలని ఆలోచించేటటువంటి దుర్మార్గ బుద్ధి మనకి లేదు. మనకిచ్చినటువంటి న్యాయం ఏంటి, చట్టం ఏంటి, ధర్మం ఏంటి, దాని ప్రకారం మేము జీవిస్తాం. మీరు రాజ్యాంగంలో మాకు ఫ్రీడమ్ ఆఫ్ వర్షిప్ ఇచ్చారు, ఎక్కడా ఫ్రీడమ్? అందుకోసం నేను ఎంవీఆర్ శాస్త్రి గారు ఇరవై రోజుల ముందు పుస్తకం, నాయన అది ఒక స్లైడ్ వేయి నాయన, దేవుడున్నాడు జాగ్రత్త వేయి, దాని టైటిలే దేవుడున్నాడు జాగ్రత్త అని పెట్టారు టైటిల్. దేవుడున్నాడు జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు జాగ్రత్త, దేవుడే చేస్తాడు జాగ్రత్త, మన ద్వారా చేస్తాడు. ఇప్పుడు అమోఘ్ దేశపతి చిలుకూరు ఎలాగైతే మీరు ఎలా కాపాడుకున్నారు, మా నాన్నగారండి ఇవాళ ఎనభై తొమ్మిదేళ్ల వయస్సు ఆయనకి, సౌందరరాజన్ గారు దేవాలయంలో ఆదాయం ప్రకారం విభజించడం జరిగింది. Six A, six B, six C. ఎంత దౌర్భాగ్యం చూడండి. Can you break the temple system as per their income? Because today the court only accepts the language English. Question అడగాలి కదా. ఓ దేవాలయం, ప్రాచీనమైన దేవాలయం, మూడు వేల ఎకరాల భూమి ఉన్న దేవాలయం, కానీ అక్కడ ఎవ్వడు పోవడానికి లేదు, దీపం పెట్టడానికి లేదు, అక్కడ అన్యాక్రాంతమైనా కాపాడేవాడు లేడు. అదే దేవాలయం రెండు కోట్ల రూపాయలు యాన్యువల్ ఇన్కమ్ వస్తే ఈవో గారు, ఈవో గారికి ఒక ఇన్నోవా కారు, ఆయనకి మూడు బంట్రోతులు, ఇంట్లో బట్టలు ఉతికేటోడు, మొత్తం పారాఫర్నీలియా ఉంటుంది. కానీ ఇద్దరు అర్చకులు ఉంటారు. ఒకడు అరవై ఏళ్ళ ముసలోడు ఉంటాడు, ఇంకోటి వంట చేసేటోడు అరవై ఐదేళ్ళోడు ఉంటాడు. వేదం ఉండదు, అక్కడ పౌరాణికం ఉండదు. ఏ కారణం చేత దేవాలయం ఉందో అది లేదు. నాన్నగారు ఏమన్నారంటే, యాభై వేల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న దేవాలయం అయితే ఈవో తప్పకుండా ఉండాలి కదా. మా దేవాలయంకి ఆదాయమే లేదు, సున్నా, హుండీ లేదు, మాకు టికెట్ వద్దు, వచ్చినోడు తిరిగిపోతాడు, వెళ్ళిపోతాడు. There is no hundi, zero income temple. వాడన్నాడు, ఇంతమంది భక్తులు వస్తున్నారు కదండి, వస్తారండి, మీరు చట్టంలో ఏమి రాశారు? ఎక్కువ మంది భక్తులు వస్తే మేము నడిపిస్తాం రాయలేదుగా, ఇన్కమ్ ఎక్కువ వస్తే వస్తామన్నారు. దాని మీద వాళ్ళు కోర్టు మీద మోనికా గారు పోయిన ఏడాదికి ముందే ఏడాది అక్టోబర్లో వచ్చారు. మేము రోజు కోర్టు కేసెస్ హ్యాండిల్ చేస్తున్నామండి, అందుకే నేను ఎల్ఎల్ఎం కాన్స్టిట్యూషనల్ లా చేస్తున్నాను. ఎల్ఎల్ఎం కాన్స్టిట్యూషనల్ లా నైన్టీన్ the ఈ ఫోర్టీ టూ ఇయర్స్ నా ఏజ్ అప్పుడు నాన్నగారు అన్నారు, ఒరేయ్ నువ్వు లా చదవాలి రా అన్నారు. అన్న నేను ఎందుకు లా చదవాలి నాన్నగారు, కావాలంటే ఇంకో విశ్వామిత్ర సంహితనో లేక పౌష్కర సంహితనో ఇంకో సంహిత చదువుతాను, నువ్వు లా చదవాలి, దేవాలయ వ్యవస్థ కాపాడాలంటే లా చదవాలి రా అన్నారు. ఇవాళ కాన్స్టిట్యూషనల్ లాలో టూ థౌజండ్ లెవెన్లో అక్కడెక్కడో అనంత పద్మనాభ స్వామి దేవాలయాన్ని ప్రభుత్వం టేక్ ఓవర్ చేస్తే ఇంప్లీట్ పిటిషన్ వేశాం. మా పాయింట్స్కి సుప్రీంకోర్టు దడదడలాడిపోయింది. Supreme court two thousand nineteen ట్వంటీలో అనంత పద్మనాభ స్వామి దేవాలయం ప్రభుత్వ కబంధాస్తాలకి పోవడానికి వీల్లేదు అని చట్టం ఇచ్చింది, జడ్జ్మెంట్ ఇచ్చింది. Second stage Chidambaram Chidambaram Natarajaswamy దేవాలయం, Subramanya Swamy is one of the implead petition, we are also there. మేము కూడా అక్కడ ఉన్నాము. మీరు ఒకసారి ఆ కార్టూన్స్ చూపినాయన వన్ బై వన్ వేస్తూనే పో. మాకు చిలుకూరులో మేము పత్రిక కూడా నడిపిస్తున్నాం. ఈ కాన్క్లేవ్లో పిలిస్తే భక్తులు వస్తారు, అక్కడ పిలవకుండా భక్తులు వస్తారు.
అక్కడ వీసా కావాలంటాడు, ఉద్యోగం కావాలంటాడు, ఎంసెట్లో ర్యాంక్ రావాలంటాడు, బ్యాక్లాగ్లు పోవాలంటాడు. కానీ స్వామివారికి కూడా ఒక కోరిక ఉన్నది. స్వామివారికి ఏం కోరిక? మనందరం వైకుంఠానికి రావాలి. ఆయన కోరిక కోసమే దేవాలయం. ఇప్పుడు చూడండి, ఈయనల్లా చూడండి, ట్రస్టీస్. నేను వేసిన కార్టూన్ ఇది. వీళ్ళని కూడా ట్రస్టీగా అప్లై చేయడానికి వచ్చారు సార్ అని అంటున్నాడు మినిస్టర్ గారి పిహెచ్సిలో. ఇంతకంటే విజువల్ ఎఫెక్ట్ ఉంటుందా ఉండదా? Next cartoon. ఇది మన సూర్యనారాయణ వెళ్ళిపోయారా? ఆ కాలంలో వేదాధ్యయనం చేసేవాళ్ళు. ఇప్పుడు అర్చకుడికి చిట్ట చిరిగిన బట్టలు, నేను పిల్లోడిని తీసుకుపోయి కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేస్తా, పిల్లోడికి అర్చకత్వం ఎందుకు? వంశపారంపర్య అర్చకత్వాన్ని చిన్నాభిన్నం చేసింది కాబట్టి ఈ వ్యవస్థ ఇట్లా అయిపోయింది అని నాడు నేడు గోపురం పైన చెట్లు అన్నీ మొలిచినాయి, దేవాలయం అంధకార మందిరంగా అయిపోయింది, అర్చక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. నేను ఈ చిన్న పెన్నుతో కార్టూన్, చిన్న దాసుడు వేసిన కార్టూన్. రెండోది ఇంకోటి, ఆ కాలంలో రాజులు మాన్యాలు ఆభరణాలు అన్నీ ఇచ్చారు. ఇప్పుడు ఈయన అంటున్నాడు, అన్నీ అమ్మేశాం సార్, భూములు అమ్మేశాం, ఆభరణాలు అమ్మేశాం, ఇక విగ్రహాలు మాత్రం మిగిలాయి సార్ అంటున్నాడు వాడు. నెక్స్ట్, ఆ కాలంలో దేవాలయం ఇలా ఉండేది, ఇప్పుడు దేవాలయం ఇలా ఉంది. స్వామివారు కనిపించడం లేదు, హుండీ మాత్రం కనిపిస్తుంది. హుండీలో డబ్బులు వేయాలి, అర్చనకి టికెట్ ఇక్కడ కొనాలి. ఇది స్వామివారు కనిపిస్తున్నారా మీకు? అది ఆ కాల వైభవం, ఇది ఈ కాల దౌర్భాగ్యం. నెక్స్ట్, ఇది ఆ కాలంలో దేవాలయం, ఇది ఈ కాలంలో దేవాలయం. This is a powerful medium. And Amogh, నీకు ఆచార్యుల వారి అనుగ్రహం అలా ఉన్నది, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం, వీళ్ళందరి మనసులో ఉండే అంతర్యామి యొక్క ఆశీర్వాదం బలంగా ఉండాలి. లాస్ట్ది ఆ ఫోటో వేయండి మా, ఇంకో ఫోటో ఉంది చూసారా?
ఇది టెంపుల్స్ అప్పుడు ఏపీ, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండింది కాబట్టి ఇది ఏంట ఏపీది తెలంగాణలో చూపిస్తున్నారు అనుకోకండి. This is cartoon of two thousand four two thousand five. మేము అప్పుడు పోరాడుతున్నాము, చట్ట సవరణ కోసం పోరాడుతున్నప్పుడు ఈ కార్టూన్స్ వేసాం. ఈ కార్టూన్స్ చూస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరికి నాన్నగారు తీసుకొని పోయి ఇచ్చారు. నాన్నగారు ఎంఐఎం పార్టీ వాళ్ళకు కూడా ఇచ్చారు. అసెంబ్లీ మే ఆప్ భీ బాత్ కరో అన్నారు. జరూర్ బాత్ కరేంగే అన్నాడు అక్బరుద్దీన్. నెక్స్ట్ ఇది ఇప్పటి పరిస్థితి. త్రిశంకు స్వర్గంలో అర్చకుడు. సుప్రీంకోర్టు ఏమనింది? Archaka should be treated with respect, archaka should be taken care very well, స్వర్గాన్ని ఇవ్వాలి అర్చకుడికి అన్నారు సుప్రీంకోర్టు. ఇది మా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి ఇప్పుడు ఇలా ఉన్నాడు. సుప్రీంకోర్టు గంట కొట్టింది. మొట్టమొదటి అర్చకుడు ఉరేసుకున్నది తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లాలో ఆలంపురం లక్ష్మీ యోగానంద నరసింహస్వామి దేవాలయంలో ఆదివారం రోజు తెల్లవారుజామున అర్చన చేసి స్వామివారి గంటకి ఉరేసుకొని చచ్చిపోయాడు అర్చకుడు. దాన్ని ప్రతిబింబించేదే ఈ గంటకి ఉన్నటువంటి అర్చకుడు. ఈ వ్యవస్థ మీద పోరాడుతున్నటువంటి మనందరం గుర్తుపెట్టుకోండి, దేవాలయాన్ని ఇదేదో అర్చకులు ట్రస్టీసు వాళ్ళే కోర్టులో పోయి కొట్లాడాలని కాదండి. సపోజ్ ఇప్పుడు ఈ వేదిక మీద చెప్తున్నాను, రేపటి రోజు దేవాదాయ శాఖని ఒక ఐదు వేల మంది ముట్టడించాలి అని నేను పిలిచానంటే ఎంతమంది వస్తారు చెయ్యెత్తండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, వృద్ధులు, పిల్లలు మా దేవాలయాలు మేము పూజించుకునేటట్టు ఉండాలి అని పిలిపిస్తే ఎంతమంది వస్తారు చెయ్యెత్తండి. జై శ్రీరామ్, బోలో చిలుకూరు బాలాజీ భగవాన్కి, భారత్ మాతాకి. ఇది ధర్మాన్ని రక్షించే విధానం. ఇది మనకి వాళ్ళు శత్రువులు కాదు, మనకి మనమే. అర్జునుడికి విశ్వరూపం చూపించాడు, దుర్యోధనుని చూపించలేదే, ధర్మరాజుకి కూడా చూపించలేదు. మనం అర్జునుడు లాంటి వాళ్ళం. మనలో రెండు గుణాలు ఉండాలి. ఒకటి అర్జునుడు లాంటి గుణం ఉండాలి, రెండోది ఆంజనేయ స్వామి లాంటి గుణం ఉండాలి. దేనికన్నా తెగించే గుణం ఉండాలి, గురువు గారు చెప్పినట్టు ప్రవర్తించే గుణం ఉండాలి. ఈ రెండు గుణాలు ఉంటే మీరు ఆన్లైన్లోనే ఉండండి, ఆఫ్లైన్లో ఉండండి. పిలిచినప్పుడు ఆఫ్లైన్లో రావాలి, తెలియనప్పుడు ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.